కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో మహిళపై హత్యాయత్నం. నేకూరి రాజ్యలక్ష్మి అనే మహిళపై వేమగిరి సురేష్ కత్తితో దాడి. తీవ్ర గాయాలతో కొట్టుమిట్టలాడుతున్న రాజ్యలక్ష్మి తలపై, శరీరంపై ఇష్టానుసారంగా నరకడంతో తీవ్ర గాయాలు. పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అనంతరం కాకినాడకు తరలింపు. పాత గొడవల నేపథ్యంలో కత్తితో సురేష్ తీవ్రంగా గాయపరిచినట్లు పోలీసుల ప్రాథమిక నిర్ధారణ.
పెడుతున్నా, ఒకసారి చూడండి. రైట్ రైట్ ఒకవేళ మన వాళ్ళది అయితే నాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. రైట్.
పర్లేదు. క్యాష్
రాజ్యలక్ష్మి. ఏ ఏంటి
ఇప్పుడు గోడ గోడ.
గోడ గొడవ? Okay okay, treatment చేయండి.
గురుగారు రండి, ఒకసారి స్టాఫ్ ఉండరా, కొంచెం ఎమర్జెన్సీ అని.
ఉమ్, రమ్మని చెప్పండి. మేడం గారు కూర్చోండి. నడు నడుము కూడా కడతారమ్మా. ఒక రెండు నిమిషాలు అయితే నడుము కూడా కడతారు.
Gollaprolu police station limits Rangappa Cheruvu S C ప్యాటర్న్లోని ఇవాళ మార్నింగ్ ఒక హండ్రెడ్ కాల్ రావడం జరిగింది. ఆ, రాజ్యలక్ష్మి అనే ఆమెనేసి ఆ పక్కనే సరిహద్దు గోడ గొడవ ఉంటే కనుక ఆ పక్కన ఉన్నటువంటి సురేష్ అయినటువంటి ఆయన గండ్రగొడ్డలు ఇచ్చి మూడు చోట్ల నరకడం జరిగింది. వచ్చిన వెంటనే సీన్ ఆఫ్ అఫెన్స్కి ఎస్ఐ గారు వెళ్ళారు. సీన్ అంతా కూడా సెక్యూర్ చేసి ఎవరైతే ఇంజూర్ పర్సన్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాం. దీని గురించి కఠిన జరుగుతుంది. రేపు పంచాయతీకి పంపించడం జరుగుతుంది.
సార్, పాత కక్ష ఏమైనా సార్ దీంట్లో?
ఆ, వాళ్ళ సరిహద్దులో ఉన్నటువంటి గోడ బాత్రూమ్ మీద పడుతుంది అనేటువంటి ఎప్పుడు గొడవ పడుతూ ఉంటూ ఉంటారు. గతంలో కూడా ఎవరి మీద ఈయన గొడవ పడ్డారో అప్పుడు కూడా ఒక కేసు రిజిస్టర్ జరిగింది. ఇప్పుడు కూడా అదే చెప్పుకొస్తున్నారు.